Chevella division కార్యదర్శి నేను.
ఓకే, చెప్పండి. ఇది కేసు తెల్లవారుజామునే అందరినీ కదిలించింది. అనేక మంది ఒకే ఇంటికి సంబంధించిన వాళ్ళు చనిపోవడం, పసిబిడ్డలు ఉండడం, మహిళలు చనిపోవడం, విద్య కోసం వెళ్ళిన వాళ్ళు, పని కోసం వెళ్ళిన వాళ్ళు, అనేక రకాల మంది ఇందులో ఇరుక్కొని చనిపోవడం ఎట్లా అనిపిస్తూ ఉందన్న? స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏం చేస్తూ ఉన్నారు అనుకోవచ్చు?
ఈ ఘటన వినంగానే చాలా దిగ్భ్రాంతి అనేది కలిగింది. ఎందుకంటే అనేక మంది కూడా ఈరోజు పొట్టకూటి కోసము చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. తర్వాత చాలామంది కూడా పిల్లలు హాస్టల్స్కి వెళ్ళినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రధానంగా ఈ ప్రమాదం జరగడానికి కారణం ఈ ప్రాంత మాజీ మంత్రులు దీనికి పూర్తి బాధ్యత వహించాలి. ఎన్జిటి కేసు అనేది 2018లో కేసు వేశారు. కానీ అంతకన్నా ముందు ఎవరు ఈ ప్రాంతంలో దాదాపు 2004 నుంచి 2014 వరకు మంత్రిగా వ్యవహరించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు దీనికి పూర్తి బాధ్యత వహించాలి. తర్వాత మహేందర్ రెడ్డి గారు మంత్రిగా వ్యవహరించారు. కాబట్టి 2004 నుంచి 2014 వరకు మంత్రిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు ఎందుకు ఈ రోడ్డు నిర్లక్ష్యం చేశారు? హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నేషనల్ హైవేలు రోడ్డులు చాలా విశాలంగా జరిగాయి. కానీ ఎందుకు ఇక్కడ మీరు నిర్లక్ష్యం చేశారు? కాబట్టి రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగిందని చెప్పని మేము సిపిఎంగా ప్రధానంగా మేము ఆరోపణ చేస్తున్నాం.
ఓకే, మీ డిమాండ్ ఏం చేయబోతా ఉన్నారు? స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఇదే మార్గాన్ని వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ఇదే మార్గం వాడతాడని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం చెప్పదలుచుకో, ఏం
మా డిమాండు తక్షణము ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో మృతుల కుటుంబాలకు 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి. దాంతోపాటు ఈ రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలి.
ఓకే,
ఇంకో విషయం ఏమిటంటే పక్కనే దామగుండం ఉన్నది. దామగుండంలో కొన్ని లక్షల చెట్లు అక్కడ కట్ చేసి ఈరోజు మన నేవీ రాడర్ నిర్మిస్తున్నారు.
అవును అవును,
కానీ ఇక్కడ ఓన్లీ ఒక 700-600 చెట్లకు ఎందుకు ఇంతగానం ఎన్జిటిలో కేసు వేశారని చెప్పి ఎందుకు ప్రభుత్వం అనేది ఎందుకు సాకులు చెప్తా ఉంది? ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఎన్జిటిలో కేసు వెకెట్టు చేయించి రోడ్డు పనులు ప్రారంభించాలి. లేకపోతే ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా మేము చైతన్యపరిచి పెద్ద ఎత్తున ఆందోళన పడవ నిర్వహిస్తామని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఓకే అన్న, ఓకే.
Okay, thank you.